ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో పచ్చడితో వచ్చేసానండి. బీరకాయ తొక్కు పచ్చడి. ఇది ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. కాకపోతే టొమాటో లేకుండా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేయండి, మీరే నా కామెంట్స్లో చెప్తారు, అంత బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పచ్చడి అయితే అద్దిరిపోతుంది. tomato తో అవసరం లేకుండా ఇలా ట్రై చేస్తూ ఉండండి. బీరకాయని తెచ్చుకున్నప్పుడల్లా ఇలా తొక్కుతో పచ్చడి చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. విటమిన్స్ కూడా మనకు వస్తాయి. బీరకాయని పీల్ చేసుకున్న తొక్కు ఒక కప్పు, ఎండుమిర్చి ఒక పదిహేను దాకా తీసుకున్నాను. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇంకా వెల్లుల్లి ఒక గర్భం ఒలిచి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఇంకా ఎండుమిర్చిని వేసేసుకుంటున్నాను. ముందుగా ఎండుమిర్చి వేసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ ఎండుమిర్చికి త్రీ స్పూన్స్ సరిపోతుంది ఈ స్పూన్ తోటి. ఇవి హాఫ్కి కట్ చేసుకోండి ఎండుమిర్చి, అప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. కలర్ మారేంత వరకు లైట్గా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఎండుమిర్చి ఎప్పుడైనా సరే. జీలకర్ర ఒక వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై అవ్వాలి ఇవన్నీ, అప్పుడే చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూ చూడండి నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు దీనిలోనే నేను ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత నువ్వులు వేస్తున్నాను. పెద్ద స్పూన్ తోటి వన్ స్పూన్ అంత వేసేసుకోండి, సరిపోతాయి. నువ్వులు నువ్వుల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పచ్చడిలో, ట్రై చేయండి ఫ్రెండ్స్. మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఎవరికైనా, లేడీస్ అయినా జెంట్స్ అయినా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా చాలా మంచిది. కాల్షియం డెవలప్ అవుతుంది నువ్వులతో పాటు, నువ్వుల్లో కూడా. ఇంకా ఈవెన్గా ఫ్రై చేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టేసుకుందాము. పక్కకు తీసేసుకొని ఈలోపు తో పీల్ చేసి పెట్టుకున్న తొక్కుని చక్కగా కడిగేసుకుందాము. వాటర్ వేసి కడిగేసుకొని ఇంకా ఇదే కళాయిలో ఫ్రై చేసేసుకుందాము. చక్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము, బాగా ఫ్రై అయిపోతుంది, ఇబ్బంది ఏముండదు. ఇంకా ఆయిల్ ఒక వన్ స్పూన్ అంత ఉంటుంది, అది సరిపోదు. ఇది వేసాక మన ఈ పీల్ చేసుకున్న తొక్కును వేసాక ఆయిల్ మళ్ళీ ఒక టూ స్పూన్స్ అంత వేస్తాను. ఎందుకంటే ఈ తొక్కు కూడా పచ్చివాసన పోయి ఫ్రై అవ్వాలి కదా బాగా, అందుకనే వేస్తాను అనమాట. ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చింతపండు చూపించాను కదా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, ఆ చింతపండుని ఇది కాస్త వాటరు ఊరుతాయి బయటికి మనం ఇది ఫ్రై చేసుకునేటప్పుడు, అది వాటర్ కాస్త ఇది పచ్చివాసన పోతూ ఉన్నప్పుడు వాటర్ కాస్త పైకి వచ్చినప్పుడు ఈ చింతపండుని వేసి చూపించిన చింతపండుని వేసేసుకొని తొక్కుతో పాటు ఫ్రై చేసేసుకుందాము.
ఎందుకంటే ఆ తడితో చక్కగా తడిగా మగ్గున మగ్గినట్టు అవుతుంది చింతపండు. మన పచ్చడి అయితే వారం రోజులైనా బయట ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. మనకి టొమాటోస్ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళు ట్రై చేస్తూ ఉండండి. టేస్టీగా ఉంటాయి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, ఎంత బాగుంటుందో మీరు చేశాక మీకే తెలుస్తుంది. నెయ్యి వేసుకొని తినండి, అద్దిరిపోతుంది. ఇంకా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ముందుగా ఉప్పు ఒక వన్ స్పూన్ అంత వేసాను. ముందు వన్ స్పూన్ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇంకా ముందుగా ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ముందుగా వేసేసుకుందాము. వేసుకొని అవి నలిగేంత వరకు దంచేసుకుందాము. అవి అవి కూడా చక్కగా నలిగాక మన తొక్కు ఉంది కదా, తొక్కు చింతపండు మిశ్రమము అది కూడా వేసుకొని దంచేసుకుందాము. ఇప్పుడు ఇవి నలిగాక వెల్లుల్లి వేసుకుందాము ముందుగా, ఎందుకంటే వెల్లుల్లి నలిగితే ఇంకా మిగిలిన మిశ్రమాన్ని కూడా వేసుకొని దంచేసుకుంటే మన పచ్చడి టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా రెడీ అయిపోయిన పచ్చడిని తాలింపు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా. ఇంకా వెల్లుల్లి అయితే నలిగిపోయింది, చెప్పాను కదా. తొక్కు చింతపండు మిశ్రమాన్ని కూడా చూడండి, చింతపండు కాస్త మగ్గినట్టు అనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది కదా. వేసేసుకొని చక్కగా దంచేసుకుంటే మన టేస్టీ టేస్టీ పచ్చడి, తొక్కు పచ్చడి. ఏ ఎక్కువ ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ లేకపోయినా సూపర్గా ఉండే పచ్చళ్ళు ఇలా ఉంటాయండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా టేస్టీగా చేసుకోగలిగేలా ఉంటే మనకు అంతకంటే కావాల్సిందేముంది. ఇంకా తాలింపు కోసం త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. తాలింపు వేసుకోకపోయినా బాగుంటుంది, కాకపోతే తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది. నెయ్యితో తాలింపు వేసుకోండి, ఉంటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, అందుకే వేయట్లేదు. ఇంకా త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని వన్ స్పూన్ అంతా రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై అయిపోయిన తాలింపుని మన తీసి పెట్టుకున్న బాక్స్లోకి తాలింపుని వేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. తాలింపు యాడ్ అయితే పచ్చడి చూడండి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి నేను చేసిన విధంగా. మీకు నచ్చితే లైక్, కామెంట్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.